దేవునికి స్తోత్రం. ఈరోజు ధ్యానం కొరకు సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయం. దేవుని బిడ్డలారా, దేవుడు తన ప్రజలను ఎంతగా ప్రేమిస్తున్నాడు అనంటే ఎనలేని ప్రేమ, కొలతలేని ప్రేమ, హద్దులు లేని ప్రేమ, ఎత్తు లోతు ఇంత అని చెప్పలేనంత ప్రేమ. ఆయన ఎంత ప్రేమిస్తున్నాడు అని అంటే మన కొరకు ప్రాణం పెట్టినంతగా ప్రేమిస్తున్న ప్రేమ. ఆయన మనల్ని ప్రేమిస్తున్నాడు గనక మనము ఎలాగుండాలో, మన జీవితం ఎలాగ ఉండాలో, మన ప్రవర్తన విధానాలు ఎలాగుండాలో, మన మాట విధానం ఎలాగుండాలో, మన తలంపులు ఎలా ఉండాలో, మన చూపులు ఎలా ఉండాలో, మనము ఏ స్థలంలో ఎలా ఉండాలో, ఎవరితో ఎలా ఉండాలో అమూల్యమైన సంగతులు మనలను ప్రేమించిన మన దేవుడు, మన తండ్రి చెబుతూ ఉన్న అమూల్యమైన విషయాలే ఈ ప్రతిరోజు మనము ధ్యానం చేస్తున్నాం. తండ్రి తల్లి తన బిడ్డలకు మంచేది చెడు ఏది అని చెబుతున్నప్పుడు వారి మాటకు విధేయత చూపించి అలాగూ గనక జీవితాన్ని చక్కదిద్దుకోగలిగితే విలువైన వారిగా మారిపోతాం. ఈ ధ్యానం చేసేటువంటి విషయాలు కూడా మన క్షేమము కొరకే. కాబట్టి వీటిని హృదయంలో రాసుకొని భద్రపరుచుకొని అటు విధంగా జీవితాన్ని అవలంబించటానికి ప్రయత్నం చేస్తే నీవు కూడా ఒక అమూల్యమైన వ్యక్తిగా ఉంటావు. దేవుని ప్రేమ గ్రహించాలని దేవుని సేవకునిగా నేను కోరుకుంటున్నాను. కొంతమంది తలబిరుసుతనం కలిగిన వారుగా ఉంటారు. వారికి ఎన్నిసార్లు హెచ్చరిక చేసినా, ఇలా ఉండకూడదు అని చెప్పినా వారు అవి వినరు.
అలాంటి వారు ఏమవుతారు అని చెప్తున్నాడు అంటే నాశనమైపోతారు. ఎన్నిసార్లు హెచ్చరికలు చెప్పినా, ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా ఆ తల బిరుసుతనం, ఆ పొగరుంది చూడు, అలాంటి వ్యక్తి నాశనం అయిపోతాడు. మనం కూడా కొన్నిసార్లు మాట్లాడుతాం, ఇది చాలా తల పొగరు, ఈ మనిషికి చాలా తల పొగరు అంటాం. అంటే వారి యొక్క స్వభావము, వారు అనుసరిస్తున్న విధానం మనకు అర్థమైపోతుంది వీటికి రాబోయే కాలంలో నాశనమేనని. కొంతమంది బైక్ మీద వెళ్తూ ఉంటే చాలా ర్యాష్గా డ్రైవింగ్ చేస్తారు. వీడు ఎక్కడో దగ్గర పడతాడు రా అంటాం. ఎందుకు? వాడు చేస్తున్న డ్రైవింగ్ అంత ప్రమాదకరంగా ఉంది, దాన్ని బట్టి మనం చెప్పచ్చు. అలాగే నీవు వాక్యాన్ని వింటున్నావు, గద్దింపును పట్టించుకోవటం లేదు. దానివల్ల నువ్వేమైపోయావంటే నీ స్వభావాన్ని బయలుపరుస్తున్నావు. అప్పుడు నీ బతుకు ఏంటో ఈజీగా చెప్పేయచ్చు. చెడ్డ స్త్రీలతో సహవాసం చేయొద్దు అని చెప్తున్నాడు. అంటే వేశ్యలు, పాపానికి ప్రేరేపించేవాళ్ళు, పాపానికి రమ్మని ఆహ్వానించేవాళ్ళు, ఈ చెడు బుద్ధి కలిగిన వారు ఉన్నారు. కాబట్టి అలాంటి వారితో సహవాసం చేయొద్దు, అలాంటి వారి దగ్గరికి వెళ్ళవద్దు. ఎందుకంటే వారిని జీవితాన్ని నాశనం చేసేస్తారు. మగనాలు మిక్కిలి విలువ కలిగిన ప్రాణమును వేటాడునని చెప్తున్నారు. ఆమె ఏం చేస్తుంది అంటే విలువైన నీ ప్రాణాన్ని లాగేయడానికి ప్రయత్నం చేస్తుంది. అలా గనుక శరీర ఇచ్చకు లొంగిపోయి పరుగులెత్తుతూ ఉంటే పక్షి వలను గమనించకుండా వలలో పడటానికి పోయే వ్యక్తిగా ఉన్నాడు అని చెప్తున్నాడు. అంటే నువ్వు ఎప్పుడైతే ఈ చెడు స్త్రీ దగ్గరికి వెళ్దామని నిశ్చయించుకున్నావో అప్పుడే నీ జీవితం నాశనం అయిపోయింది. రీసెంట్గా ఒక వీడియో చూశాను. ఆ వీడియోలో ఒక వ్యక్తి జాబ్ చేస్తున్నాడట, మంచి జీతం తెచ్చుకుంటున్నాడు. తన ఫ్రెండ్స్ అందరూ కూడా పబ్కి వెళ్తున్నారట డైలీ. ఈ అబ్బాయి కూడా వెళ్తున్నాడు. వెళ్తుంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ తాగుతున్నారు, కానీ వీడికి తాగడం ఇష్టం లేదు, తాగటం లేదు. అయితే ఆ పబ్బుకి ఒక ధనవంతురాలు వస్తూ ఉంది. ఆమెకు ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాలు చెప్పారు. ఆమె వస్తుంది. అయితే ఆమె చాలా అందంగా ఉంది, ఆమెకి బాడీ గార్డ్స్ కూడా ఉన్నారు. ఆమె వచ్చి మందు తాగుతుంది, పబ్బులో డ్యాన్స్ చేస్తుంది. ఇది గమనిస్తున్నటువంటి ఈ తాగలేని వ్యక్తి ఆమె అందాన్ని, ఆమె చుట్టూ ఉన్నటువంటి ఆ బ్యాక్గ్రౌండ్ని ఇది చూసి ఆమె మీద కొంచెం మోహాన్ని కలిగి ఉన్నాడు. ఆమెతో మాట్లాడదామంటే ఆమె స్టేటస్కి ఇతని స్టేటస్కి చాలా తేడా ఉంది, మాట్లాడడం కావలేకపోయింది. ఎట్టకేలకు నా వల్ల కాదులే, ఇంక నేను మాట్లాడదామన్నా ఏదైనా చెప్దామన్నా నువ్వంటే నాకు ఇష్టం అని చెప్దామన్నా రేంజ్లు చూసుకుంటే తగదు అనుకుని డ్రాప్ అయిపోయాడు. ఏ రోజు డ్రాప్ అయిపోయాడో అదే రోజు ఆ అమ్మాయి ఈ వ్యక్తికి ఒక చిన్న పేపర్ మీద నాకు నీతో మాట్లాడాలనుంది, నా ఫోన్ నెంబర్ ఇది అని చెప్పేసి అక్కడ ఒక బేరర్కి ఇచ్చేసి వెళ్ళిపోయింది. ఆ రోజున ఇతనికి అర్థం కానిటువంటి విషయం, నాకు ఆ అమ్మాయి ఫోన్ నెంబర్ ఇచ్చి మాట్లాడమంది అని. ఆ రెండు మూడు పర్యాయాలు మాట్లాడాడట. వినండి శ్రద్ధగా ఈ మాటలు. రెండు మూడు పర్యాయాలు మాట్లాడాడట. ఆమె మీద ఇష్టం కలిగింది. అయితే ఆ అమ్మాయి ఏం చెప్తుందనంటే, నువ్వంటే నాకు ఇష్టం, కానీ మనం పెళ్ళి అనే ప్రస్తావన వద్దు మన జీవితంలో, కానీ పెళ్లికి ముందు ఆనందంగా ఉందాం అని చెప్పింది. పెళ్లికి ముందు ఆనందంగా ఎలా ఉందాం? ఈ అబ్బాయి కొంచెం సెన్సిటివ్ మైండ్, అతను ఇలాగ అనుకున్నాడు, ఏంటి ఈ అమ్మాయి నన్ను పెళ్లి చేసుకుని అంటుంది కానీ నాతో ఉంటానంటుంది ఏంటి అని ఆ అబ్బాయికి అర్థం కాక ఒకరు సంప్రదిస్తే వాళ్ళు ఈ అమ్మాయికి ఫోన్ చేసి మాట్లాడడం ప్రారంభిస్తే ఇద్దరు కూడా లైన్లో ఉండి మాట్లాడుతుంటే ఆ అమ్మాయి చెప్తుంది, చెప్పానండి ఆ అబ్బాయి క్లియర్గానే, పెళ్ళి అయితే అవ్వదు, ఎందుకంటే నీ రేంజ్ వేరు నా రేంజ్ వేరు, కానీ ముందు కలిసి ఉందాం, సంతోషిందాం, ఎలా కావాలితే అలా ఉందాం అని చెప్పింది. అమ్మ నువ్వేం మాట్లాడుతున్నావో తెలుసంటే, అవును నాకు అర్థమవుతుంది, ఆ అబ్బాయికి కూడా నేను చెప్పేది అర్థమవుతుందా లేదా నాకు అర్థం అవట్లేదు, అదే పెళ్లికి ముందు మనం కలిసి ఉందాం, అయితే మన ఇద్దరం పెళ్లి చేసుకోవద్దు అని ఎంత కటాకంటిగా చెప్పేసిందంటే వింటున్న వాళ్ళకి నాకు కూడా షాక్ అయిపోయింది. ఆమె ఎవరు, ఒక స్త్రీ అయి ఉండి ఇరవై రెండు ఇరవై నాలుగు సంవత్సరాలు వయసున్న ఒక అమ్మాయి పరాయుడితో నేను హ్యాపీగా ఉంటాను నీతో అని చెబుతుంది. ఆ మాట నేను విన్నప్పుడు షాక్ అయిపోయా. ఎందుకంటే ఆమె ఏమైందనంటే ఆమెకున్న ధనాన్ని బట్టి, ఆమెకున్న పరిస్థితిని బట్టి వేశ్యలాగా ప్రవర్తిస్తుంది. ఎంతమంది అబ్బాయిలను పాడు చేసి ఉంటుందో ఆమె యొక్క అందం చేత లేకపోతే ఆమెకున్న ధనం చేత. ఆమె అంటుంది, అతనికి వచ్చే జీతం నాకు రెండు రోజులు ఖర్చు కాదంది. చాలా చాలా ఘోరంగా మాట్లాడింది ఆవిడ. నేను అవన్నీ మీతో చెప్తే చాలా సమయం అవుతుంది, వాకింగ్ గురించి మీతో చెప్తున్నాను. అంటే ఈ మగనాలు ఏం చేస్తుందంటే విలువ కలిగిన ప్రాణాన్ని వెంటాడుతుంది. ఆ అబ్బాయితో అతను మాట్లాడుతూ, మరి నీ నిర్ణయం ఏంటి నాయన, ఆమెతో నువ్వు ఉంటే నీ జీవితం ఎలా ఉంటుంది అని అంటే నాకేమీ అర్థం కావట్లేదు అంటున్నాడు. అంటే అతని ఆలోచన ఎలా ఉందంటే కుదిరితే ఆమెతో ఉందామా అనే ఆలోచనకు వచ్చినట్టు కనపడుతున్నాడు.
అంటే జనాల యొక్క ఉద్దేశం ఎలా ఉందంటే, ఎవరైనా నన్ను పిలిస్తే నేను వెళ్తాను అనే ఆలోచనలో ఉన్నారు తప్ప, అయ్యో నా జీవితం నాశనం చేసుకోను అనే ఆలోచనలో ఉండలేకపోవడం చాలా విచారకరం. ఈరోజు చిన్న పిల్లలు కూడా ఇలా శరీరేచ్ఛలకు లొంగిపోయి లోబడిపోయి కుటుంబాలను, వాళ్ళ చిన్న జీవితాన్ని కూడా నాశనం చేసేసుకుంటున్నారు కేవలం శరీరేచ్ఛలు. ఈరోజు ఎక్కడ చూసినా రెండు నాకు బాగా కనబడుతున్నాయి. ఒకటి, వయసుతో తారతమ్యత లేకుండా, వరుసతో తారతమ్యత లేకుండా శారీరక సంబంధాలు పెట్టుకోవడం. రెండోది త్రాగుడు. దీనికి వయసు లేదు, ఎవరితో వెళ్తున్నాను, ఎక్కడికి వెళ్తున్నాను అనే స్పృహ కూడా లేకుండా పాడైపోతున్నారు. ఇలాంటి సమాజంలో బ్రతుకుతున్న మనము ఎంత నీతిగా, ఎంత పరిశుద్ధంగా బ్రతకాలి. మనల్ని మన బతుకుతూ మన వారిని, మనతో ఉన్న వారిని, మన బిడ్డలను ఇంకెంతగా ఇలాగున పరిశుద్ధంగా నడిపించుకోవాలో అర్థం చేసుకోండి. దేశం పాడైపోతుంది అని అంటే కారణం ఏంటో తెలుసా? లంచం. లంచాన్ని ప్రేమించే వాళ్ళు ఉన్నారు. ఎక్కడికి వెళ్ళండి, ఊర్లో ఉన్న పంచాయతీ మొదలుకొని పంచాయతీ రాజు వరకు కూడా ఇదే బాధ. ఇది చిన్న స్థలం అయి ఉండొచ్చు, పెద్ద స్థలం అయి ఉండొచ్చు, ఎక్కడికి వెళ్ళినా లంచం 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 అనేటువంటి పరిస్థితి కనబడుతుంది. దేశం అందుకే పాడైపోతుంది. ఎక్కడైతే ఇలాంటి పనికి మాలినటువంటి కక్కుర్తి పడే వాళ్ళు ఉంటారో అంతే, అలాంటి స్థలాలు, అలాంటి ప్రాంతాలు, అలాంటి రాష్ట్రాలైనా దేశాలైనా నాశనం అయిపోతాయి. ఒకవేళ ఎందుకు నువ్వు లంచం తీసుకుంటున్నావు అని అడిగితే, నీకు ఇష్టం ఉంటే కట్టు, జాబ్ వస్తుంది, నీకు ఇష్టం ఉంటే సర్టిఫికెట్ ఇస్తాను, దీన్ని కట్టు అన్నట్టున్నారు తప్ప లంచం అసహ్యమైనది అనే ఆలోచన లేదు. వాక్యం ఏం చెప్తుందంటే, లంచాన్ని అసహించుకున్నవాడు బ్రతుకుతాడు, లేకపోతే వాడు ఊరిలో పడతాడు అన్నాడు. ఈ రోజు లంచం తీసుకునేటువంటి ఆ పనికి మాలిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో వాళ్ళు దా దేశాన్ని నాశనం చేసేస్తున్నారు. వారు ఒక రోజున తప్పకుండా ఏదో శిక్షలో పడతారు, తప్పకుండా పడతారు. లేకపోతే దేవుడు వారి పిలక పట్టుకుని జాడించి జాడించి వదిలేస్తాడు. కారణం ఏంటంటే దేశాన్ని పాడు చేసే పనికి మాలిన పని వాళ్ళు చేస్తున్నారు. మనం ప్రార్థించాలి ఇలాంటి వారి కొరకు. ప్రభువా, ఈ లంచగొండులు మా దేశంలో లేకుండా నిర్మూలం చెయ్యి, వాళ్ళ మనసులు మార్చు అని ప్రార్థన చేయాలి. కొద్దిమంది ఎలా ఉంటారంటే పొరుగువానికి ముఖస్థుతి చేసేవాళ్ళుగా ఉంటారు, అంటే పొగిడే వాళ్ళుగా ఉంటారు. వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? వాళ్ళు కాళ్ళు పట్టుకుని లాగేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కారణాలు లేకుండా ఎవరిని పొగడొద్దు, ఎవరిని పొగడొద్దు. వాళ్ళు చేసిన పని ఏదైనా ఉందంటే జస్ట్ మెచ్చుకో అంతే. పొగడత వేరు, మెచ్చుకోవడం వేరు, రెండు ఒకలాగా కనిపించిన. పొగడత అంటే ఏంటంటే కొంచెం మసాలా జోడించడం, మెచ్చుకోవడం అంటే చేసిన పనిని ప్రశంసించడం అంతవరకునే. కానీ ఈ రోజున ప్రజలు ఏం కోరుకుంటున్నారంటే ఒక ఆయన చెప్పాడు, బట్టకట్ట జాడింపు, కూరకి తాలింపు, మనిషికి పొగిడింపు ఉండాలట. నాకు పొగడుతొద్దంటారు వాళ్ళు, కానీ పొగిడితే పొంగిపోతారు. వద్దన్నవాడు ఎందుకు పొంగిపోతున్నావు అంటే నువ్వేం కోరుకుంటున్నావు అని అంటే పొగడతలు కావాలి నీకు. అంటే మనిషి ముఖం మీదే నువ్వు చాలా మంచోడివి, మంచిదానివి, నువ్వు ఇలాగా నువ్వు అలాగా అని చెప్తుంటే వాళ్ళు లేనిపోని ఆనందాన్ని పొందేస్తూ ఉంటారు. వాళ్ళు దగ్గర నుంచి ఏదో కోరుతున్నారు, అందుకనే పొగుడుతున్నారు. గమనించండి, నువ్వు ఎప్పుడైతే ఇలాంటి వ్యవహారాన్ని కలిగి ఉన్నావో నీ బుద్ధి సరి అయినది కాదు అని తెలుసుకో. బుద్ధిహీనుడట కోపాన్ని కంట్రోల్ చేసుకోలేడట. జ్ఞానం కలిగిన వాడు తన కోపాన్ని అణుచుకుంటాడట. కోపం వస్తుంది సహజంగా కొన్ని పరిస్థితులను చూసినప్పుడు, దాన్ని కంట్రోల్ చేసుకుంటే జ్ఞానవంతుడు అవుతావు. లేదు దాన్ని ప్రదర్శిస్తే బుద్ధిహీనుడు అవుతావు. నేను కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, కొట్టేస్తున్నానంటే నువ్వు బుద్ధిహీనుడివి. ఎందుకు కొడుతున్నావు? ఎందుకు అంత కోపాన్ని కంట్రోల్ చేసుకోలేకపోతే నీకు కంట్రోల్ ఉండదా? సెల్ఫ్ కంట్రోల్ లేదా? అంత అదుపు తప్పేసినటువంటి ఆవేశంతో ఎందుకు బతుకుతున్నావు నువ్వు? దానివల్ల ఏంటి ఉపయోగం అంటే పైగా వేదన, బాధ, దుఃఖం. కాబట్టి జాగ్రత్త. చేయాల్సిన పని ఏంటంటే కోపాన్ని కంట్రోల్ చేసుకోవడం ప్రయత్నించే. మేము ఒక సహవాసంలో ప్రతి నెలకు ఒకసారి కూడుకొని ఒక కొంతమంది ఫ్రెండ్స్ ప్రార్థన చేసేవాళ్ళు. ఒక సహవాసంగా పెట్టుకున్నాం నెలకొకసారి. అందులో ఒక దైవ సేవకుడు ప్రార్థన చేయమని కోరాడు. ఆ ప్రార్థన వినపం ఏంటో తెలుసా? నాకు కోపం ఎక్కువ వచ్చేస్తుంది, నా కోపం కంట్రోల్ అయ్యేలా ప్రార్థన చేయండి అన్నాడు. ప్రార్థన చేశాం. ప్రార్థన చేస్తే అతను ఎలా మారిపోయాడు అంటే మూడు నెలల తర్వాత ముఖం మీద ఎన్ని తిట్టినా దేవుడు చూసుకుంటాడా అని ఎలా మారిపోయాడు. అంటే కోపం కూడా ఏమైపోయిందనంటే మారిపోయింది ప్రార్థన బట్టి. దేవుడు మార్చేశాడు అతన్ని. అందుకనే కోపం కంట్రోల్ పెట్టుకో. బైబిల్ ఏం చెప్తుందో తెలుసా? కోపపడు కానీ పాపం చేయొద్దు అన్నాడు. అంటే కోపము మంచి కొరకై నీతి కొరకే ఉండాలి. మన ప్రభువైన యేసుక్రీస్తు వారు మందిరాన్ని పాడు చేస్తున్న వాళ్ళ మీద కొరడా తీశాడు, కోపడ్డాడు. ఎందుకు? అక్కడ దుర్మార్గం జరుగుతుంది, అక్కడ అన్యాయం జరుగుతుంది, దేవుని మందిరం పాడైపోతుంది. నువ్వు కోపడితే అలా నీతికి మంచికి కోపడు, అనవసరంగా కోపపడవద్దు. అదుపులేని బాలుడు అంటే కంట్రోల్లో లేనోడు ఏమవుతాడనంటే ఇష్టం వచ్చినట్టుంటాడు, వాడు బ్రతుకు వాడే నాశనం చేసేసుకుంటున్నాడు. కాబట్టి పిల్లలు కంట్రోల్లో పెట్టుకోవటానికి నువ్వు ప్రయత్నం చేయి. అదుపు లేనోడుగా ఉంటే ఒకరోజు అదుపు తప్పుతాడు, తర్వాత నువ్వు చాలా బాధపడతావు.
పిల్లల్ని శిక్షిస్తేనట వాళ్ళు నిన్ను సంతోష పెడతారట. ఒక దినాన్న వాళ్ళ వల్ల నీకు ఆనందం కలుగుతుంది. నా కొడుకుని కొట్టను, నా కూతురుని కొట్టను అని అని నీ పిల్లల గురించి నువ్వు చాలా తెలివితేటలు ఉపయోగించేసి వాళ్ళని కొట్టకుండా తిట్టకుండా పెంచితే ఒకరోజు నిన్ను బాధ పెడతారు వాళ్ళు. ఎందుకంటే వారికి క్రమము నేర్పలేదు కనుక వారు అదుపు లేకుండా బ్రతుకుతారు. దానివల్ల నిన్ను బాధ పెట్టేవారుగా ఉంటారు. అదే ఒక క్రమమైన విధానంలో పెరిగితే వారు నిన్ను సంతోష పెట్టేలాగా బ్రతుకుతారు. ఈ రోజున చాలా ప్రాంతాల్లో దేవుని మాటలు లేవు. చాలా మంది హృదయాల్లో దేవుని మాటలు కనబడటం లేదు. అందుకే వాళ్ళు ఇష్టం వచ్చినట్లు బ్రతుకుతున్నారు. దేవుని వాక్యం లేకపోతే జనులు కట్టులేకే తిరుగుతారు. అంటే ఒక పద్ధతి పాడు అనేది అంటాం చూడు, అలాగున ఒక స్థిరమైనటువంటి మనసు వాళ్ళకు ఉండదు. వారు ఏమైపోయారంటే ఇష్టానుసారమైన జీవితానికి అలవాటు పడిపోతారు. అదే వాక్యం ఉందనుకోండి, వారు భయపడతారు. దేవుడు నన్ను చూస్తున్నాడని స్పృహ కూడా ఉంటది. మరి నీలో వాక్యం ఉందా? దేవుని మాటకు విధేయత చూపిస్తున్నావా? దైవికమైన భయాన్ని నువ్వు కలిగి ఉన్నావా? ఎప్పుడైతే అలా ఉన్నావో నువ్వు బ్రతుకుతావు. నీకు ఇష్టం వచ్చినట్టు బ్రతుకు, ఇత ఇతరులకు దీవెనకరంగా బ్రతుకుతావు. కొంతమంది మాట్లాడితే ఎలా ఉంటుందంటే ఎదటోడు మాట వినరండి. అది బాధ చెప్పినా సంతోషం చెప్పినా ఏది చెప్పినా వినరు. వాళ్ళు ఏదో మాట్లాడాలనుకున్న వాటిని మాట్లాడేస్తారు. వాళ్ళు ఆతృతపడి మాట్లాడేస్తారు. అంటే నా మాటలు వీళ్ళకి ఈరోజు చెప్పేయాలి అన్నంతగా ఎదటోడు మాటలు పట్టించుకోకుండా మాట్లాడతారు. అలాంటి వాళ్ళు కంట్రోల్ చేయడం కంటేనట మూర్ఖుని కంట్రోల్ చేయడం బెస్ట్ అంట. అంటే మూర్ఖుడి కంటే కూడా ప్రమాదం ఎవరు? తొందరపడి మాట్లాడేవాడు. అంటే మాటకు మాట మాటకు మాట మాట్లాడతారు కానీ ఎదుటోళ్ళని మాట్లాడనియ్యని వారు. కాబట్టి నువ్వు ఎప్పుడైనా ఒక వ్యక్తితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళ వాదన, వాళ్ళ యొక్క ప్రతిపాదన, లేకపోతే వాళ్ళ ఉద్దేశం ఏంటో వివరంగా తెలుసుకో. ఫస్ట్ వాళ్ళ మాట విను పూర్తిగా, వాళ్ళు చెప్పిన తర్వాత మాట్లాడు. లేదు తొందరపడి మాట్లాడేవా, ఇదిగో నీ బతుకిది అని వాళ్ళకి అర్థమైపోతుంది. నువ్వు ఏది కలిగి ఉన్నా, నువ్వు ఎలాంటి స్థితిని కలిగి ఉన్నా ఏ రోజు కూడా గర్వపడొద్దు. నువ్వు వినయం కలిగిన వ్యక్తిగా బ్రతకటానికి ప్రయత్నించే.
నువ్వు గర్వపడ్డావనుకో, నీకు ఒక విషయం అర్థం కావాలి. నీకంటే భాగ్యవంతులు, నీకంటే ధనవంతులు, నీకంటే పేరు ప్రఖ్యాతులు కలిగిన వారు, నీకంటే ఉన్నతంగా బ్రతికిన వారు ఎక్కడున్నారు? నీకంటే ముందు ఊరు బయట సమాధుల్లో కుళ్ళిపోతున్నారు. వాళ్ళు ఎన్నున్నా చివరికి వెళ్ళవలసిన స్థలము ఆ బహిర్భూమే. మరి ఇప్పుడు ఏమైంది నీ బతుకులో? ఈ గర్వంతో పేటరేగిపోతున్నావు. రేపొద్దున ఎక్కడ పోతావు నువ్వు? నువ్వు అక్కడికి వెళ్తావు. నీకంటే గొప్పోళ్ళు అక్కడికి పోయినప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళిపోతావు. అంటే మట్టిలో పెట్టబడే నీకు ఎందుకు గర్వం? వాళ్ళు వెళ్ళేటప్పుడు వాళ్ళు సంపాదించిన వెండి కానీ, బంగారం కానీ, ఆస్తిపాస్తులు కానీ, కట్టిన బిల్డింగ్స్ కానీ, సంపాదించిన జ్ఞానం కానీ ఏమైనా తీసుకు వెళ్ళారా? పూసుకు పుల్ల కూడా తీసుకెళ్ళలేదు. ముక్కుకు పెట్టుకున్న చిన్న ముక్కు పుల్ల కూడా తీసుకెళ్లరు. మొలకు కట్టుకున్న చిన్న ఐదు రూపాయల మొలతాడు కూడా పట్టుకెళ్లరు. మరి ఏది కూడా పట్టుకెళ్ళలేని దాని కొరకు నువ్వెందుకు గర్వపడుతున్నావు? అందుకే వాక్యం ఏం చెప్తుందంటే, గర్వం లేకుండా తగ్గింపు స్వభావం ఉంటే నీవు బాగుంటావు. వినయం కలిగిన బతుకు బతికితే హెచ్చించబడతావు. అందుకే గర్వాన్ని తగ్గించి వినయాన్ని పెంచుకోవడానికి ప్రయత్నించే. ఎందుకంటే నీకంటే గొప్ప వాళ్ళు అక్కడికి పోయారు, నువ్వు పెద్ద గొప్ప ఏమీ కాదు. ఎప్పుడైతే ఈ వినయం నీలో ఉందో పది మంది చేత కొనియాడబడతావు, గొప్ప వ్యక్తిగా మార్పు చెందుతావు. దేవుని మీద పరిపూర్ణమైన నమ్మకం ఉంచండి. పరిస్థితి ఏదైనా, నీ సంగతులు ఏవైనా, దేవుని మీద ఎప్పుడైతే నువ్వు నమ్మకం ఉంచావో దేవుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయటానికి ఇష్టపడుతున్నాడు. నువ్వు మనుషుల మీద నమ్మకం పెట్టుకున్నంతగా దేవుణ్ణే నమ్మలేకపోతున్నావు. మనుషులు నమ్మదగిన వారు కాదు, దేవుడు నమ్మదగిన వాడు. ఆయన నీ జీవితాన్ని సురక్షితంగా నడిపించగలడు, క్షేమమును అనుగ్రహిస్తాడు. ఎప్పుడు? దేవుని మీద నమ్మకం ఉంచినప్పుడు. యేసుక్రీస్తు ప్రభు వారు తన శిష్యులతో ప్రయాణమై వెళ్తుంటుండగా ఆయన నిద్రపోతున్నాడట. నిద్రపోతుండగా భయంకరమైన తుఫాను, అలలు వచ్చి ఆ ఎగసిపడి వాళ్ళు ఉండేటువంటి ఆ పడవ మీద కొట్టినప్పుడు వాళ్ళు గందరగోళంగా మారిపోయారు. వాళ్ళు ఆ టెన్షన్ భరించలేక మేము చచ్చిపోతున్నామని అనుకుని, ప్రభువా లే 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 ప్రభువా లేగు, మనం నశించిపోతున్నాం అని చెప్పారు. యేసు ప్రభు వారితో ఉన్నాడు అని ఆ స్పృహ లేక నశించిపోతున్నామని కంగారు పడిపోయారు వాళ్ళు.
యేసుప్రభు వారు ఆ గాలిని గద్దించి సముద్రాన్ని పొంగుని గద్దించినప్పుడు మిక్కిలి నిమ్మలమైపోయాయి. దేవుని మీద నమ్మకం ఉంచాలి వాళ్ళు. కానీ వాళ్ళు గలిబిలి చెందారు. ఎందుకంటే ప్రాణాపాయ పరిస్థితి వచ్చినప్పుడు గలిబిలి అయిపోయారు. నీకు ఒక మాట చెప్తున్నాను, నీ మీదకు ఎంత ప్రమాదం వచ్చేసినా, ఇక నా పని అయిపోయిందని నువ్వు అనుకున్నా, దేవుని మీద నమ్మకం ఉంచితే నీ మీదకు వచ్చిన ఎంతటి ప్రమాదమైనా అది ఆటోమేటిక్గా తొలగిపోద్ది. ఎందుకు? వాక్యం ఏం చెప్తుందంటే దేవుని యందు నమ్మిక ఉంచేవారు సురక్షితంగా ఉంటారు. ఆర్టీసీ బస్సు ప్రయాణం సురక్షితం, సుభక్షితం అని వెనకాల చదివినప్పుడు నవ్వు వచ్చింది. చాలాసార్లు ఆ బోర్డు చూసి నవ్వుకుంటాను. ఎందుకంటే నాకు తెలిసిన ఒక పెద్ద ఆయన కాకినాడ వెళ్ళాడు మా ఊరు నుంచి. ప్రయాణం వెళ్తే ఆ ప్రయాణంలో రోడ్డు బాగోక కుదుపుల్లో ఒక్కసారి గట్టిగా కుదుపు వస్తే వెనకాల సీట్లో కూర్చున్న ఆయన పైకి లేచి కిందకు పడితే వెన్నుపూస ఇరిగిపోయింది. ఆయన బ్రతుకాలం అంతా కూడా వెన్నుపూస ఇరిగిపోయి దేనికి పనికి రాకుండా అలా ఉండిపోయి చనిపోయాడు ఆయన. ఎంత ఘోరం! మరి సురక్షితం అన్నారు కదా, ఏది సురక్షితం? రీసెంట్గా మా ఏరియాలోనే దారిలో తిరంగా వెళ్ళాల్సినటువంటి బస్సు అడ్డుగా వెళ్ళిపోయింది, ప్రమాదానికి గురైపోయింది. ఏమైంది? ఆర్టీసీ బస్సు ప్రయాణం సురక్షితం అన్నాడు. కానీ ప్రభు వాక్యం ఏం చెప్తుందంటే ఆయనతో చేసే జీవిత ప్రయాణం సురక్షితంగా ఉంటది. ఆయన యందు నమ్మిక ఉంచేవారు ఎన్నడూ ఎప్పుడు దేనికోసం కూడా సిగ్గుపడరు, సిగ్గుపడనీయడు. కనుక మనుషుల మీద నమ్మకమో, వస్తువుల మీద నమ్మకమో, వాహనాల మీద నమ్మకాన్ని పెట్టుకోవద్దు. పరిపూర్ణంగా దేవుని మీద నమ్మకాన్ని పెట్టుకో, నీ జీవితం సురక్షితంగా సాగిపోతుంది. అలాంటి కృప, ధన్యత, భాగ్యం ప్రభు అనుగ్రహించి నీ జీవితాన్ని సురక్షితంగా నడిపించి వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టి దీవెనకరంగా నిన్ను మలుచునుగాక. ఆమేన్.